హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం అరటికాయ గుజ్జు కర్రీ తయారు చేసేద్దాం. ఈ కర్రీ చపాతీతో అయినా దోశతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం రెండు అరటికాయలను తీసుకొని పైన చెక్కు మొత్తం తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరటికాయను కట్ చేసిన వెంటనే నీళ్ళల్లో వేసుకోవాలి, లేదంటే అరటికాయ కలర్ చేంజ్ అయిపోతుంది. కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వడియం వేసుకోవాలి. వడియం మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. వడియం వేస్తే టేస్ట్ బాగుంటుంది. అర టీ స్పూన్ ఆవాలు, సన్నగా కట్ చేసిన అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు వేసి సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఉల్లిపాయ పూర్తిగా వేగేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అరటికాయలను నీళ్ళలోంచి తీసి వేయాలి. అర టీ స్పూన్ పసుపు వేసి అరటికాయలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. పసుపు బాగా కలిసిన తర్వాత అర గ్లాస్ నీళ్ళు వేసుకొని మూతతో క్లోజ్ చేసి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అరటికాయ పూర్తిగా ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మీ రుచికి తగ్గట్టు కారాన్ని వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని చివరిగా కావాలంటే కొత్తిమీర తరుగు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే కొత్తిమీర తరుగు వేస్తున్నాను, మీరు వద్దంటే స్కిప్ చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.